హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి చెట్లు నాటడానికి వచ్చినాము. అన్నం తింటున్నారు మనుషులు, అన్నం తింటున్నానే వచ్చారు. సంజు తాప్సి అయితే స్కూల్ స్కూల్ పోయినారు. స్కూల్ నుంచి కూడా మా ఆయన తొడుకొని వచ్చాడు పిల్లకలు పుడచాలని. సంజు తాప్సి స్కూల్ డ్రెస్ కూడా ఇప్పులా. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అదే చెట్లు పుడుతున్నాము.
Good afternoon friends.
First అయితే ఒక ఐదు చెట్లు పిల్లల చేత బుడిపించాను. మళ్ళీ తర్వాత మేము బుడుచాము. టెంకాయ కొట్టి ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టి.
బలం కూర్చోవాలి దగ్గర.
అందుకని స్కూల్కి పోయింటే స్కూల్ నుంచి తొడుకొని వచ్చినాడు ఫ్రెండ్స్. చూడండి బొప్పాయి చెట్టు ఎంత ఉండాదో. ఈ చెట్టు ఇప్పటి నుంచి ఎంత పెద్ద సాకితేనే అన్ని బొప్పాయిలు వచ్చేది. ఇది సాకాలంటే కాయ రావాలంటే ఒక ఏడెనిమిది నెలలు పడుతుంది. చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ పూట ఇది మా చిన్న వీడియో, Nagadara channel Sivakumari మీకు చూపిస్తానండి. చెట్లు పుడుతున్నాము. అమ్మ పాదయాత్ర పోయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెట్లు పూస్తున్నాము. అమ్మ నిన్న పాదయాత్ర పోయింది. ఈరోజు నిన్న రా నిన్న మధ్యాహ్నం ఏమో వచ్చింది. ఇంకా రాగానే మళ్ళీ ఈ చెట్లన్నీ బూడ్చాలా, ఇదంతా ఇదంతా బూడ్చాలా, ఇదంతా బూడ్చాలి ఫ్రెండ్స్. అక్కడ కూడా ఆడైతే మొన్న పాము పోయింది. ఆ పాముతోనే భయంగా నాకైతే.
బాగా పొడి పొడిగా చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. మా మా ఆయనకు మళ్ళీ తపన తట్టుకోలేడు. ఏమైనా సేద్యం ఉంటే అబ్బా నేను అన్నం నీళ్ళు కూడా తినేడు అసలు. పరుగు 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 అని ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, మా ఇద్దరు పిల్లలు బుడుతున్నారు, కొడుకు కూతురు. మట్టి దేయండి బాగా లెక్క రావాలి స్వామి, మేము చదువుకునేదానికి. ఇంకొక చెట్టు
ఆడ పడుతుంది అయ్యి ఆడ.
అది తీసిపోవాలి, రాదు.
నాకు వచ్చి
నాకు వచ్చింది.
సరే తీ
మరి చెక్కాలా?
అట్టే తిప్పి చెక్కున్నానా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక ఐదు చెట్లు నా బిడ్డ చేత అలా బుడిపిస్తాను నేను ఎప్పుడు.
అంటి పండుగ చెక్కే
నాకు సెంటిమెంట్. చుక్కు అంటుపండు బాగా ఇంకో చేయి పట్టుకున్నానా, మెల్లిపడింది బాగా. అట్ట చెక్కేసినావా రాయి నేనా టెంకాయ కొట్టి ఇంకా ఇటు పోయి దూరంగా కొంచెం ఇదా.
కుట్టు కానీ అయ్యి ఒకే అయిపోయి
ఎటపల్లి కొట్టు, ఇటుమల్లి రా, ఇటుమల్లి లత ఉండి దిక్కుంటూ ఎటపల్లి కొట్టావు,
వాడు కొట్టేసినాడు ఇటు మళ్ళీ కొట్టేసినాడు, అయిపోయింది.
ఎటపల్లి కొట్టే టెంకాయ నువ్వు నాకు చెప్పేదా?
ఏమో పో నాకు తెలియదు, ఏం కాదులే. ఎట్టో మళ్ళీ వాడు చేత వచ్చిన కాడ కొట్టేసినాడు, అది వెలిగింది. అది పట్టుకో.
అగ్గి ఆడొచ్చది అట్ట పెడితే.
కాలుతుంది నా చెయ్యి.
ఇప్పుడు కొబ్బరి చెప్పులు అన్న ఇట్ట ఇట్ట పెట్టు, అట్ట పెట్టుకుంటే
ఎట పెట్టాలా?
ఇట్టే కదక్క.
ఇంకా ఈ నిచ్చినట్టే
ఇటుండి రట్టే. ఏం ఏం బూర్చ మంచిదా మీకా?
ఆ బుడిచ్చే ఎప్పుడు బాగుంటుంది మా కూతురు.
కూతురా?
అందుకని బడికి ఇంటి తోడుకొని వచ్చాను నా బిడ్డను పోయి. పిలకలు వస్తాయి నీకు తెలియదు. నన్ను పెట్టుకోనైనా పెట్టుకో.
అయితే కాదు, మీదేదేది
ఇదే
అది వాళ్ళదా?
వాళ్ళది అది. దాన్ని పెట్టుకో. అంతా బుడుద్దాం అన్నారు కా పొద్దున వాళ్ళ. నువ్వు పెట్టుకోరా, పెట్టుకో.
అది వాడికి మా తమ్ముడికి నాకు
అంతా బుడుద్దాం అనుకున్నాము.
వాడి జాతి రెండు వేల నాలుగు వందలు, వాడి మూడు వేలు.
పొరవ పోతే రేపు వస్తాంలే ఏమైనా.
పొద్దున్న వచ్చి బుడుదులే, ఏమి ఇబ్బంది ఏం కాదులే.
రేపు పొద్దున్నే వస్తాంలే మేము.
మేము పెడతా ఉంటాం ఇద్దరము, మీరు బుడుతా ఉండండి.
పెట్టండి, ఆయన కాడికి పెడతాను, మేము పూడ్చుకుంటా వస్తాము.
మేము పెడతా ఉండే
శుద్ధంగా పడుతుంది.
ఇద్దరు వచ్చి బుడుదులే.
వస్తాలే.
ఓకే ఫ్రెండ్స్, అయితే బాయ్. ఇంకా కూలోళ్ళు వచ్చినారు, చెట్లు పూడ్చుకోవాలా. Bye bye.